చక్ చక్ గుండు ఇప్పుడు.
జుట్టు పోయిందా?
జుట్టు పోయింది.
వైశాలి, వైశాలి, వైశాలి బార్బర్.
పెళ్ళైనప్పుడు కూడా ఒకసారి వచ్చినాము. గుండు ఇప్పుడు గుండు గుండు అవుతుంది. గుండు వ్లాగ్ తీయద్దా? గుండు అవుతుందిరా, గుండు అవుతుందిరా 2 డేస్లో. అందరికీ గుండు బై నమస్కారం. అది నమస్కారం కాదు, నోట్లో ఏళ్ళు పెట్టుకోవడం. పద, చలో ధర్మపురి. కరీంనగర్ దాకా వచ్చినాము. ఇక్కడ నుంచి 1.5 అవర్ ధర్మపురికి. పొట్టాడు అప్పుడు వండుకొని ఇప్పుడే లేచిండు. ఏమన్నా తిందామని పెట్రోల్ కొట్టి, పెట్రోల్ కాదు గ్యాస్, అది సిఎన్జి కొట్టిస్తున్నాడు అన్నయ్య కార్లా.
కరీంనగర్ దాకా రాగానే ఎప్పుడూ కార్ డ్రైవర్ అన్న సిఎన్జి కొట్టిస్తాడు. అక్కడ మేము ఎప్పుడు పక్కన టీ పాయింట్లో టీ తాగుతాము. కానీ ఈరోజు ముందు ఏదో బేకరీ ఉంటే అక్కడ తినడానికి వచ్చినాము. నేను తినేంతసేపు తమ్ముడు ఆరు నాడిస్తుండు. సో ధర్మపురికి వచ్చేసినాము. నేను ఒక 2 ఫ్రేమ్స్ చేపించి తీసుకొచ్చిన అనమాట. రీసెంట్గా అత్తమ్మ మామయ్య ఆరుని ఎత్తుకొని దిగిన ఫోటో అండ్ ఆరుది సపరేట్ది, అది ఎక్కడ పెట్టాలని డిస్కషన్స్ జరుగుతున్నాయి. మేము వచ్చిన తెల్లారే అత్తమ్మ గోదావరి దగ్గర తీసుకుపోయింది మమ్మల్ని ఆటో మాట్లాడి. యాక్చువల్గా ఇంటి దగ్గర నుంచి నడిచి వెళ్తే జస్ట్ 10 మినిట్సే, చాలా దగ్గర. కాకపోతే ఆరు ఉన్నాడు కదా అని ఆటో మాట్లాడి తీసుకుపోయింది. అయితే ఈరోజు గోదావరి స్నానం అయిపోయినాక తమ్ముడితోటి 5 కత్తెరలు తీపిస్తారంట. అయ్యగారిని అడిగిపిస్తే ఈరోజు మంచి రోజు అని చెప్పేసి అని అన్నారనమాట. ఆరు పుట్టిన తర్వాతకి వాడికి 5 పడ్డాకనే గోదావరి స్నానం చేయాలని చెప్పి అంతకు ముందు ఎప్పుడు తీసుకురాలేదు. సో వాడికి ఇప్పుడు 4 అయిపోయినాయి, 5th running అనమాట. ఇక మేము అందరం నీళ్ళల్లో మునిగినాం కానీ ఆరుకు మాత్రం కొన్ని గోదావరి వాటర్ బాటిల్లో తీసుకుపోయినాం. వాడికి స్నానం చేయించే నీళ్ళల్లో యాడ్ చేసినాం అనమాట. మస్తు చల్లగా ఉండే అసలు. పొద్దున్నే వచ్చినాము, కాకపోతే నిండా మునిగిన వాళ్ళకి సలేంది అన్నట్టు ఇక మంచిగా ఒకసారి మునగ్గానే చలేం లేదు, మంచిగా అనిపించింది. మార్నింగ్ వెదర్ ప్లెజెంట్గా అనిపించింది.
నాకు వాటర్ చేంజ్ ఫుల్ సర్దైంది, మునిగితే ఎట్లుంటుందో.
పొద్దున పోయేటప్పుడు తమ్ముడిని ఒకసారి లేపినాము. లేతా లేతా అన్నాడు, లేవలేదు వాడు. సో మేము గోదావరికి పోయి వచ్చినాం కూడా. వాడు షాక్ అవుతుండు, మీరు అప్పుడే పోయి వచ్చిండా అని. సో మేము అందరం తడి బట్టలతోనే ఉన్నాం కదా అని చెప్పి వాడిని తమ్ముడి దగ్గర పడకబెట్టినాము. మేము ఇంకా వేడి నీళ్ళు పెట్టుకున్నాం అనమాట స్నానం చేయడానికి.
చక్ చక్ గుండు ఇప్పుడు. గుండు కాదు, 5 కత్తెరలు. గుండు అవుతుందిరా పొట్టేడికి.
ముందటి అయ్యారు ఇక్కడ ఐదు మాత్రం, ఐదు మాత్రం.
ఎటు కూర్చో? ఇటు దేవుడికి పెట్టాలి.
ఆడనే కూర్చో.
ఇట్లా కూర్చో.
దేవుడు ఎట్లా ఎట్లున్నాడు, ఎట్లా చూస్తుండు? ఎట్లా చూడాలి?
ఇట్లనే కూర్చో, కూర్చో.
దేవుడికి పెట్టదు.
సరే.
నువ్వు గిట్టు.
ఆరు పుట్టిన తర్వాతకి మన ట్రెడిషన్స్ అని నేను చాలా దగ్గర నుండి చూస్తున్నా. వాడి బారసాల కూడా చాలా బాగా జరిగింది. చాలా కొత్త కొత్త విషయాలు తెలుసుకున్నా నేను అందులో. ఆ వీడియో మీరు చూసుండకపోతే వెళ్ళి చెక్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుద్ది. అండ్ ఈ రోజు కూడా వాడి 5 కత్తెరలు తీయడం కానీ గుండు తీయడం కానీ వీటిలో ఏం చేస్తున్నారంటే వాడి చేతికి కుడక ఉన్న బెల్లం పెడుతున్నారు అనమాట. తమ్ముడి చేతికి గోల్డ్ వేస్తున్నారు. ఐదర్ గోల్డ్ రింగ్ అన్నా ఉండాలట, లేకపోతే గోల్డ్ చైన్ ఏదో ఒకటి చేతిలో ఉండాలట వాడు వెంట్రుకలు కట్ చేసే చేతికి.
అది పెట్టు, అది
ఇగో.
దగ్గర పట్టుకుంటుంది.
ఐదు సార్లు అన్ని ఒక్కొక్క అన్ని.
అది.
బంగారు జుట్టు పోతుంది. రెండు. రెండు. రెండు.
రెండేనా?
మూడు కావాలి. మూడు, ఐదు వెయ్యి.
వచ్చిందా? పైన.
కొంచెం ఇంకా కట్టి.
నాలుగా?
నాలుగు.
ఐదు.
ఐదు.
జుట్టు పోయిందా?
జుట్టు పోయింది.
గుండుకు ముందు ఫస్ట్ ఐదు కత్తెరలు ఇంట్లోనే తీసినాం అనమాట, ఇంట్లో దేవుడి దగ్గర. తర్వాత బీర్పూర్ అని ఇక్కడ ఒక జాతర జరిగిద్ది, అక్కడికి వెళ్తాం అనమాట. అక్కడికి వెళ్ళి యాటను కోసుకోవడము. అది సండే రోజు పెట్టుకున్నాము. అయితే మమ్మీకి సండే రోజు సెలవు ఉంటుంది కదా అని చెప్పేసి హర్ష సండే పెట్టమని చెప్పిండు. అది ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనమాట. కాకపోతే ఈ ఐదు కత్తెరలు తీయడం మాత్రం అయ్యగారిని అడిగిపించి ఆ రోజే తీయాలని చేపించినాము. సో ఇంకో 3 డేస్ ఉంది సండేకి. అప్పటి వరకు జస్ట్ టైం పాస్ అనమాట. ఇట్లా తమ్ముడు ఉన్నాడు కాబట్టి నాకు మస్తు టైం పాస్ అయింది. జనరల్గా హర్ష ఉంటేనే అక్కడ మంచిగా అనిపిస్తుంది అనమాట. లేదంటే నా ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎవరు లేరు, ఇంకా అత్తమ్మ వాళ్ళందరూ పెద్దోళ్ళు, వాళ్ళు అత్తమ్మ కూడా ట్యాబ్లెట్స్ వేసుకుంటే ఊకే పడుకుంటూ ఉంటుంది అనమాట. బాగా బోర్ కొడుతుంది. అక్కడ చేసే పని కూడా ఏముండదు. పొద్దున్నే అత్తమ్మ వాళ్ళు మొత్తం పనులన్నీ చేసేసుకుంటారు. సో అందుకని తమ్ముని తీసుకొచ్చిన ఈసారి. వాడు నాతో పాటు ఉన్నాడు ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు. అయితే వచ్చే ముందు వాడిని నాతో పాటు ఉండరా అంటే, ఏ నేను అన్ని రోజులు ఎట్లుంటా, నాకు ఎవరు తెలియదు అక్కడ అని చెప్పేసి అన్నాడు అనమాట. అప్పుడు వెంటనే ఒక డైలాగ్ కొట్టిన, నువ్వు అట్లే అనుకుంటే మరి మన ఇంటికి వచ్చే అమ్మాయి ఎట్లా అనుకోవాలి, ఎవ్వరు తెలియకుండా ఎవరు తెలియని ప్లేస్కి వెళ్ళి కంప్లీట్గా అక్కడే బతకాలి తన లైఫ్ అంతా, ఎట్లుంటుంది అమ్మాయి లైఫ్ ఇమాజిన్ చేసుకో. ఒక 5 డేస్కి రావాలంటేనే అయ్యో నాకు ఎవరు తెలియదు, నేను ఎట్లుంటా అక్కడ, నాకు బోర్ కొడుతుంది అంటున్నావు. ఎవరు తెలియని ప్లేస్కి వెళ్ళి వాళ్ళంతా నా వాళ్ళు అని ఓన్ చేసుకొని అక్కడే బతికే అమ్మాయిల పరిస్థితి ఎట్లా ఉంటుంది అని చెప్పేసి అన్న. వాడు సైలెంట్ అయిపోయిండు అనమాట. I'm fortunate to have Harsha. చాలా అర్థం చేసుకుంటాడు నన్ను. ఎప్పుడు ఇండియాకి వచ్చినా కూడా నన్ను ఎప్పుడూ ఫోర్స్ చేయలేదన్నమాట, ఇట్లా వెళ్ళి అక్కడ ఉండు అని చెప్పేసి. ఈసారి కూడా ఆరుని తీసుకెళ్ళి అప్పుడప్పుడు అమ్మ వాళ్ళకి చూపించు ప్లీజ్ అని అన్నాడు. I'm lucky Harsha దొరకడము. కానీ చాలామంది అమ్మాయిల పరిస్థితి అట్లా ఉండదు. ఎప్పుడైనా అర్థం చేసుకోకపోతే షో దెమ్ అన్ ఎగ్జాంపుల్. ఇట్లా వచ్చి మీరు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండండి 5 డేస్ అట్లా తెలుస్తుంది అని చెప్పేసి చెప్పండి. మారితే కొంతమంది మారచ్చు కదా. ఇంకా ఇన్ఫ్యాక్ట్ అల్లుళ్ళు ఇంటికి వచ్చినప్పుడు మంచి స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుంది. కోడలు ఉన్నదానికైనా అల్లుడు ఇంటికి రావడం ఇంకా వేరుంటుంది కదా. కోడలు వెళ్తే మన ఇంటి అమ్మాయి ఆ పని చేయి ఈ పని చేయి అని కొంత పెద్దవాళ్ళు చాదస్తం చూపిస్తూ ఉంటారు. బట్ అల్లుడు ఇంటికి వస్తే విత్ ఆల్ the special ట్రీట్మెంట్స్తో కూడా వాళ్ళకి బోర్ కొడుతుంది. అట్లాంటిది అమ్మాయి వెళ్ళి అక్కడ ఉండడానికి వాళ్ళందరితో అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టిద్ది కదా. I know చాలామంది అట్లా ఉండరు. హస్బెండ్స్ చాలా సపోర్టివ్గా ఉంటారు, ఇన్లాస్ చాలా సపోర్టివ్గా ఉంటారు. నేను అందులో వన్ ఆఫ్ దెమ్. నాకు చాలా I'm luckiest to have this family. కాకపోతే కొంతమంది అమ్మాయిలకి అట్లా జరుగుద్ది. నేను కూడా మా ఫ్యామిలీలో చూసిన. అట్లాంటి వాళ్ళకి షో దెమ్ అన్ ఎగ్జాంపుల్, మీరు వచ్చి మా ఇంట్లో ఉండండి 5 డేస్ తెలుస్తుంది నా పరిస్థితి అని చెప్పేసి చెప్పండి. They can change maybe.
చెప్పాలనిపించింది ఈ విషయం. మా తమ్ముడు డైలాగ్ కొట్టగానే నాకు వెంటనే మైండ్లో నుంచి వచ్చిందనమాట. నువ్వే అట్లా అంటే మరి అమ్మాయిల పరిస్థితి ఎట్లా, అందరు అమ్మాయిల పరిస్థితి ఎట్లా అనగానే వాడు వెంటనే అసలు ఏం మాట్లాడలేదు, నాతో పాటు వచ్చిండు.
నువ్వు కనబడితే ఖుషి, నీ మాట వినబడితే.
ఒకరోజు నేను, అత్తమ్మ, తమ్ముడు బ్యాంక్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒక స్కేరియస్ట్ థింగ్ జరిగింది. ఆ క్యారియర్ ఉంది కదా, బేబీ క్యారియర్లో ఆరుని పడుకోబెట్టి తీసుకెళ్తాం. ఎప్పుడైనా వాడు మెలకుతో ఉన్నప్పుడే దాంట్లో తీసుకెళ్తాం అనమాట. సో అప్పుడు వాడి హెడ్ ఇటు అటు సైడ్కి పెడతాడు. ఆ రోజు పడుకున్నాక పడుకోబెట్టేసరికి వాడి ఫేస్ తమ్ముడి చెస్ట్ సైడ్ ఉందన్నమాట. సో వాడికి బ్రీత్ వస్తుందా లేదా అని మాకు కొంచెం డౌట్ ఉండే, ఊరికూరికే తీసి చూస్తున్నాము. అయితే మధ్యలో ఒక దగ్గర ఆగి తీసి చూసినప్పుడు వాడు అసలు కంప్లీట్గా ఏం కదలట్లేదు, ఎంత ఊపినా లేవట్లేదు అనమాట. వాడు ఎంత డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయిండు. కానీ మాకు అప్పటికే డౌట్ ఉండే కదా బ్రీత్ వస్తుందా లేదా అని. ఏమైందో అని చెప్పేసి అసలు మా ముగ్గురి ప్రాణాలు పోయినంత పని అయింది. అత్తమ్మ నేను చెంపల మించి గట్టి గట్టి కొడుతున్నా లేవలేదన్నమాట. ఇంక అత్తమ్మ కాలు మీద గట్టి గిచ్చగానే అప్పుడు కొంచెం అని లేచిండు. వాడు డీప్ స్లీప్లో ఉండడం ఒకటైతే, మేము అట్లా బ్రీత్ వస్తుందా లేదా అని అనుమానించడం, రెండు కలిపి అసలు ఒక ప్రాణం పోయేంత ఇన్సిడెంట్ జరిగింది. మస్తు భయం వేసింది. సో మాకు అప్పుడు అర్థమైంది ఏంటంటే ఈ బేబీ క్యారియర్ 6 months below పిల్లలకి యూజ్ చేయడం కరెక్ట్ కాదని. మెడలు ఆగవు కదా, సో అందుకని మనం ఎట్లేస్తే అట్లనే ఉంటారనమాట వాళ్ళు. ఇంకా స్క్వీజ్ అయిపోయినట్టు అవుతారు ఆ బ్యాగ్లో. ఒకవేళ మెడలు ఆగినాక వేస్తే మంచి కంఫర్టబుల్గా ఉంటారు కావచ్చు. బట్ ఇప్పుడు 6 months below ఆ బేబీ క్యారియర్ యూజ్ చేయడం అస్సలు కరెక్ట్ కాదనిపించింది. అమ్మో అసలు ఆ ఇన్సిడెంట్ తర్వాత నాకు కొన్ని అవర్స్ అసలు మైండ్ పనిచేయలేదు. ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయినా అసలు చాలా షాకింగ్ ఉంది. ఎక్కడైతే మేము వాడిని ఒకసారి పైకి తీసి చెక్ చేసినామో ఇప్పటికీ ధర్మపూర్లో ఆ ప్లేస్కి వెళ్తే నాకు చాలా దడ పుడుతుంది గుండెల్లో. అంత దారుణంగా భయపడ్డాం మేము, వాడు అసలు ఏం సపోర్ట్ చేయకపోయేసరికి.
ఈరోజు బీర్పూర్ అని ఇక్కడ ధర్మపూర్కి దగ్గరలో ఒక టెంపుల్ ఉంటుంది, అక్కడికి వెళ్తున్నాం అనమాట. యాటన్ వస్తారంట ఆడ. సో అక్కడ 5 కత్తెరలు ఇస్తాము. మొన్న ఇంటి దగ్గర 5 కత్తెరలు ఇచ్చినాం కదా, అక్కడ 5 కత్తెరలు. పండుకున్నాడు. అయ్యో కనిపిస్తున్నా బొట్టు వద్దంటుంటే పెట్టిరు పౌడర్ వేసి. హాయ్ చెప్పు నానమ్మ,
తమ్ముడు
హాయ్ చెప్పు, ఇట్లా హాయ్ అను.
నువ్వు కొంచెం కట్టేది ముందరికెళ్ళి ఆడ బాసన తీస్తాం పోయి.
ఇప్పుడు బండి వస్తావా స్టైల్గా మేము ఇట్లా? ఇదేమో మా గుడి. అక్కడ బీర్పూర్కి వెళ్ళడానికి ముందు ఇక్కడికి వచ్చి మొక్కుకొని పోదామని ఇటు వచ్చినాం.
అదే కనిపించేది, నువ్వే కనిపిస్తున్నావు.
రాబోయ్ నువ్వు. అరే ఆమెకు రేపు
ఇది ఒక మర్రి చెట్టు. మేము మా పెళ్ళైనప్పుడు కూడా ఒకసారి వచ్చినాము, ఇక్కడనే వండుకున్నాం. పెళ్ళైనప్పుడు వచ్చినాం, అప్పుడు కూడా ఇక్కడే వండుకున్నాం.
వెంట్రుకలు కొత్త తువాలు తువాల లేదు, ఇది తువాలే.
నూనె వేసిరా వాళ్ళనే వేస్తారు తీసి ఇట్లా కట్ చేసి 5 కత్తెరలు తీసి ఇట్లా పట్టుకొని అడికైనాక గుడి వెనకాల వేస్తారు.
అవుతా.
నువ్వు పట్టుకోవాలి.
పెట్టుకుంటే పెట్టుకుంటే
తీయు తీయు 5 కత్తెరలు
అయ్యా సుత్తలేడు.
ఫస్ట్ ముందు తీయు.
1.
లాస్ట్ మెల్లగా
అదే ముచ్చట గుంపు.
5 ఇగో మంచిగా పట్టుకో.
మూడే
పైసలు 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 బార్బర్ బార్బర్ పైసలు.
పైసలు ఇవ్వను, 1016 ఇవ్వను.
ఇప్పుడు ఇక్కడ 5 కత్తెలు కట్ చేసినాం కదా, గుట్ట పైకి వెళ్తారా, అక్కడే దేవుడు ఉండేది. మీకు చూపిస్తా, బాగుంది ఈ గుడి. ఇక్కడ ఉంది, కనిపిస్తుందా మీకు? అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. గుట్ట ఎక్కుతాను. బీర్పూర్ జాతర కూడా జరుగుతుందంట. నీ ఫంక్షనే, 5 కత్తెలు తీసిన ఫంక్షన్. ఎక్కడికి వచ్చినాం? బీర్పూర్ రాజన్న స్వామి దగ్గరికి వచ్చినాం.
మా పెళ్ళైనప్పుడు ఏవైతే మొక్కులు ఉన్నాయో సేమ్ అవే మొక్కులు ఇప్పుడు ఆరు గుండు చేసినప్పుడు కూడా చేసుకుంటున్నాము. ఇక్కడ ఈ కోనేరు దగ్గర వాటర్ ఉంటాయి యాక్చువల్గా, ఇప్పుడు లేవు, మస్తు ఉంటుంది. ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. జాతర జరుగుతుంది అంటే ఇక్కడ. నేను ఎప్పుడు జాతర టైంలో రాలేదు. పెళ్ళైనప్పుడు వచ్చినప్పుడు కూడా ఇట్లా క్వైట్గానే ఉందన్నమాట. ఇప్పుడు కూడా చాలా క్వైట్గా ఉంది. ఏదో వెడ్డింగ్ షూట్స్ జరుగుతున్నాయి. మంచి గుట్ట మీద ఉంది. అండ్ కింద వండుకోవడానికి టేకు చెట్ల తోట కూడా ఉందన్నమాట. మంచిగా ఉంది, చాలా బాగుంది ప్రశాంతంగా. జాతర టైంకి వచ్చుడు కన్నా ఇట్లాంటి పీస్ఫుల్గా ఉన్నప్పుడు వస్తేనే కొన్నిసార్లు టెంపుల్స్ మంచిగా అనిపిస్తాయి. అయితే గుట్టెక్కిన తర్వాతకి చుట్టూ ప్రదక్షిణలు చేసేటప్పుడే గర్భగుడి వెనకాల ఆరు కట్ చేసిన వెంట్రుకలు వేసినాం అనమాట. అక్కడ ఆరు వెంట్రుకలు వేసే టైంకి చాలామంది వెంట్రుకలు వేసి ఉన్నాయి అనమాట. సో అందరు అక్కడే వేస్తారంట.
వెనకేస్తారంటే ఇటు వేస్తుంటుంది.
వేసిన వాళ్ళవి కూడా ఉంటాయి కదా, పడతాయి.
ఇంకా ముందర కాదు.
ఎక్కడ? అక్కడే దుంపరా?
కూసోకులే.
పోయినాయి పోయినాయి.
మేము గుట్ట మీదకి పోయి వచ్చే లోపే అన్నం వండిరు, కానీ కూర మాత్రం ఇంక కిందికి వచ్చినాక మేకకు మొక్కి మేక జడిదిచ్చిన తర్వాతకే కోస్తారంట. సో జడదీయడం అంటే మేక కంప్లీట్గా ఇట్లా బాడీ షేక్ చేయాలంట. సో that means దేవుడు యాక్సెప్ట్ చేసినట్టు అని బిలీఫ్ చేస్తారంట మేక కోయడానికి. ఈవెన్ ముస్లిమ్స్లలో కూడా హలాల్ అంటారనమాట. ఏంటంటే ఆ జంతువుకి ఇష్టమయ్యే కోస్తున్నట్టు. ఇక పాతకాలం నుండి అట్లనే నడుస్తుంది. మొక్కుతూ ఉంటారనమాట, మేక జడదిచ్చే అంతవరకు ఏవేవో మొక్కుతూ ఉంటారు, కళ్ళు తాగిపిస్తూ ఉంటారు. అట్లా చేసి లాస్ట్కి మేక జడదిచ్చిన తర్వాతకే కోస్తారనమాట.
ఈమె పేషెంట్ ఎక్కడ పోయినా పడుకోవడమే. ఈమె మా చిన్నదిని, ఈమె మా సిస్టర్.
మా కావ్య వాళ్ళు వరంగల్ నుండి వచ్చారనమాట. సో వాళ్ళు వచ్చినాక మళ్ళీ గుడి చూడడానికి మళ్ళీ ఒకసారి వచ్చినాం మేము పైకి. కాకపోతే అప్పుడే క్లోజ్ చేస్తున్నారు, 2 o'clock వరకే ఉంచుతారట. అయ్యగారు అప్పుడే క్లోజ్ చేస్తూ తొందర వచ్చి మొక్కుకోండి అంటే తొందర పోయి మొక్కుకున్నారు వాళ్ళు.
ఈ పక్కనే ఉంది.
ఆ పక్క స్వయంభూ
విభూది కూడా ఉంది కదా అక్కడ.
ఇక్కడ వెలిసిండంట దేవుడు.
మళ్ళీ రేపు మార్నింగ్ అంటే కదా దర్శనం.
2:30 క్లోజ్ గుడి.
చాలా
ఉడకద్దా?
చాలా రేసా ఇవేనా?
ఉడకద్దా?
గిట్ల చెంచా పెట్టి
చెంచా పెడుతుంది.
ఏంటి మమ్మీ? మేక మటన్ మొక్కడానికి అన్నం కూరేసి తీస్తుంది. సో that మేము కూర టేస్ట్ చేయొచ్చని, ఉప్పు కారం కలిసినాయా లేదా. ముక్కుడు కింద కూడా చూస్తున్నారు.
అదే ఉప్పు వేయలే కదా అంటాను, ఉప్పు వేయలేదు. అదే
రాత్రి అయింది, చుట్టాలు చాలా మంది వచ్చారు కదా, ఎవరెక్కడ వండాలా అని జరుగుతుంది అనమాట డిస్కషన్. మమ్మీ నేను పొట్టుడు ఇక్కడ వంటాము, మా తమ్ముడు మా కజిన్ చంటి వాళ్ళు ఈ రూమ్లో కింద వేసుకుంటారని చెప్పి అరేంజ్ చేస్తున్నాం. ఇంకా వేరే మా అత్తమ్మ వాళ్ళు వచ్చి వాళ్ళందరూ పక్క రూమ్లో చిన్న రూమ్లో పడుకుంటారని చెప్పి డిస్కషన్స్ జరుగుతాయి.
బీర్పూరయ్య కొత్తయ్య పాతయ్య కొండగట్టు అంజన్న తండ్రి నీ వాంచను.
గుండు ఇప్పుడు గుండు గుండు అవుతుంది.
ఇక అసలు గుండు ప్రోగ్రామ్ ఈరోజు ఉందన్నమాట.
డప్పులతోటి తీసుకెళ్ళి గుండు చేపిస్తారట.